తెలుగులో బిగ్గెస్ట్ రియాలిటీ షోగా పేరు తెచ్చుకున్న బిగ్ బాస్ గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ప్రారంభమైన ప్రతి భాషలో ఈ షో సూపర్ డూపర్ హిట్ అయింది. అన్ని భాషల్లో లాగానే ఈ షోని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరు ఏమనుకున్నా తెలుగు బుల్లితెర ప్రేక్షకులు మాత్రం ఈ షోకి అదిరిపోయే ఆదరణ ఇస్తున్నారు. ఇప్పటికే ఈ షో తెలుగులో 7 సీజన్స్ పూర్తి చేసుకుంది. ఒక ఓటీటీ సీజన్ కూడా పూర్తి చేసుకుంది. ఇప్పుడు ఓటీటీ సీజన్ 2 ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. అలాగే 6 కంటెస్టెంట్స్ కూడా ఫైనల్ అయ్యారట. బిగ్ బాస్ తెలుగు సీజన్ 7 అట్టహాసంగా ముగిసిన విషయం తెలిసిందే. 105 రోజుల పాటు బుల్లితెర ప్రేక్షకులను అలరించిన ఈ షోలో రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ విజేతగా నిలిచాడు. ఆ తర్వాత అతనిపై కేసు నమోదవటం, రిమాండ్ ఖైదీగా వెళ్ళడము, బెయిల్ మీద బయటకు రావడం అన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. ప్రస్తుతానికి బిగ్ బాస్ గురించి ఎవ్వరూ పెద్దగా పట్టించుకోవట్లేదు. ఇలాంటి టైంలో బిగ్ బాస్ ఫ్యాన్స్కి ఒక సూపర్ న్యూస్ అందింది. అదేంటంటే బిగ్ బాస్ ఓటీటీలో ఇప్పటికే ఒక సీజన్ పూర్తి చేసుకుంది. ఆ ఫస్ట్ సీజన్లో బిందు మాధవి విన్నర్ అయిన విషయం తెలిసిందే. ఇప్పుడు bigg boss OTT 2 సీజన్ని కూడా ప్రారంభించేందుకు నిర్వాహకులు సిద్ధమవుతున్నారట. డిసెంబర్ 17న బిగ్ బాస్ సీజన్ 7 ముగిసింది. ఇప్పుడు దాదాపు 2.5 నెలల గ్యాప్లోనే bigg boss OTT season 2 ప్రారంభించేందుకు రెడీ అయిపోతున్నారట. ఇంకో అదిరిపోయే న్యూస్ ఏంటంటే ఇప్పటికే 6 కంటెస్టెంట్స్ను కూడా ఫైనల్ చేశారంటూ టాక్ గట్టిగా వినిపిస్తోంది. Bigg Boss OTT season 2 కోసం ఇప్పటికే కొంతమందిని ఫైనల్ చేశారని చెప్తున్నారు. వారిలో సీజన్ 7 కంటెస్టెంట్ పాట బిడ్డ బోలే షావలి పేరు బాగా వినిపిస్తోంది. వైల్డ్ కార్డుగా వెళ్ళిన బోలే షావలి బయటకు వచ్చిన తర్వాత మరింత ఫేమస్ అయ్యాడు. బోలే హీరో అంటూ పాట కూడా చేశాడు. సీజన్ 7లో ప్రేక్షకుల్లో పాజిటివిటీ వస్తోంది అనుకున్న టైంలో బోలే ఎలిమినేట్ అయిపోయాడు. అందుకే బోలేని ఓటీటీ కోసం సంప్రదింపులు జరిపారట. షావలి కూడా ఇందుకు ఓకే చెప్పాడంటూ వార్తలు వస్తున్నాయి. దాదాపుగా Bole Shavali Bigg Boss OTT season 2కి ఫైనల్ అయిపోయాడని చెప్తున్నారు. ఇక అల్లరి నరేష్ హీరోగా తెరకెక్కిన యముడికి మొగుడు చిత్రంలో హీరోయిన్గా చేసిన రీచా పనాయ్ కూడా bigg boss OTT season 2 కోసం ఓకే చెప్పారని లీకులు వస్తున్నాయి. అంతేకాకుండా హ్యాపీ డేస్ ఫేమ్ సోనియా దీప్తి కూడా OTT 2 కోసం ఓకే చేసిందని చెప్తున్నారు. సింగర్ పార్వతిని కూడా OTT 2 కోసం ఫైనల్ చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే నటుడు భద్రం, డాన్స్ మాస్టర్ యష్ పేర్లు కూడా ఇప్పుడు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీళ్ళ 6 పేర్లు కంటెస్టెంట్స్ వీళ్లే అంటూ చెప్తున్నారు. అయితే వీరిలో ఎంతమంది ఫైనల్ కావచ్చు, అసలు OTT season 2 ఎప్పుడు ప్రారంభమవుతుందనే విషయం కూడా అధికారికంగా ప్రకటన వచ్చే వరకు చెప్పడానికి లేదు. మరి bigg boss OTT season 2 ప్రారంభం కాబోతుందని వస్తున్న వార్తలపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.